పిల్లలు ప్రయోజకులైనప్పుడే తల్లిదండ్రులు గర్వపడతారని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు ప్రభుత్వ ఐటీఐలో ఉత్తీర్ణత సాధించిన ఎనభై తొమ్మిది మంది విద్యార్థులకు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సర్టిఫికెట్స్ అందజేశారు.
ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు Janagama Upender Reddy, I T I principal Balakrishna, market chairman Chaitanya Reddy, నాయకులు వెంకటేశ్వరరాజు, ఏజాజ్ తదితరులు పాల్గొన్నారు.
కన్వికేషన్ సెరమనీ ఐటీఐ ఆలేరులో ఇంత పెద్ద ఎత్తున, అది కూడా నా చేతుల మీద డిగ్రీలు తీసుకుంటారంటే నాకు చాలా సంతోషం. మొదటగా మీ తల్లిదండ్రులు మీ ఉపాధ్యాయుల కంటే ఎక్కువ సంతోషపడుతుంది, ఎందుకంటే నాకు కూడా ఇదే కోరిక ఉండే. నేను ఇంటర్ అయిపోయిన తర్వాత భువనగిరి కృషి ఐటీఐలో ఎలక్ట్రీషియన్ రెండు సంవత్సరాలు చేసి ఇక్కడ పక్కనే ఉన్నటువంటి ప్రీమియర్లో ఒక సంవత్సరం అప్రెంటిస్గా చేసిన. అప్రెంటిస్గా చేసినప్పుడు నాకు అల్లనే పర్మనెంట్ ఉద్యోగం ఇస్తాను, కానీ ఎందుకో నాకు గవర్నమెంట్ ఉద్యోగం చేయాలి, గవర్నమెంట్ ఉద్యోగంతో పాటు ఈ రకంగా డిగ్రీ పొందాలని చాలా ఆరాటపడ్డా. కానీ ఆ రోజు నిజంగా నేను డిగ్రీ పొందకుండా ఇవాళ మీ ద్వారా ఈ డ్రెస్ కోడ్లో డిగ్రీ పొందితే చాలా సంతోషం అనిపిస్తుంది. ఇదందరి మీ కృషి నిజంగా ఈ ఆలేరుకు ఒక వన్నె తెచ్చే విధంగా అరవై తొమ్మిది ఐటీఐలలో మన ఆలేరు ఐటీఐకు రెండో స్థానం నిలబెట్టినటువంటి గౌరవ ప్రిన్సిపల్ హరికృష్ణ గారికి నిజంగా కూడా ఆలేరు ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇందులో పాల్గొన్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ చెల్లె చైతన్య మహేందర్ గారికి, పెద్దలు టీపీసీసీ ప్రధాన కార్యదర్శి ఉపేంద్రన్న గారికి, మండల పార్టీ అధ్యక్షులు రాజు గారికి, టౌన్ అధ్యక్షులు ఎజాజ్ గారికి, ఎంపీటీసీ ప్రశాంత్ గారికి, వీడికి వచ్చినటువంటి పెద్దలకు నిజంగా ఈ కృషి ఐటీఐ, ఈ మన ఈ ఐటీఐ ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి అయి ఇందులో ఎనభై తొమ్మిది మంది డిగ్రీ తీసుకుంటుంటే ఏ రకంగా ఇక్కడ విద్యా బోధ బోధనలు చెప్తారో ఈ స్టాఫ్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనం ఎప్పుడైతే చదువుకొని డిగ్రీలు తీసుకొని సమాజానికి సేవ అందిస్తామో అప్పుడే మన తల్లిదండ్రులు గర్వంగా ఉంటారు. పిల్లలు ప్రయోజకులు అయినప్పుడే తల్లిదండ్రులు చాలా సంతోషపడతారు. నిజంగా ఇవాళ ఎనభై తొమ్మిది మంది ఇలా డిగ్రీలు తీసుకుంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మీరు భవిష్యత్తులో తప్పకుండా మీ అందరికీ ప్రభుత్వం నుంచి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ ప్రభుత్వం మీకు తప్పకుండా పెద్దపీట వేస్తుంది. ఇవాళ పోటీతత్వం ఉంది. ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా, ప్రైవేట్ కాలేజీలకు ధీటుగా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో విద్యకు వైద్యానికి పెద్దపీట వేసినాం. నిజంగా ఇవాళ ఈ ఎనభై తొమ్మిది మంది డిగ్రీలు పొందుతుంటే రేపు మీకు ఉద్యోగ అవకాశాలు కానీ మీ కాళ్ళ మీద నిలబడే విధంగా తప్పకుండా ఈ ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. ఇక్కడ ఈ ఐటీఐకి సంబంధించి ఏమైనా ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి నిధులే కానీ, అవసరమైతే మీకు సంబంధించిన పరికరాల విషయంలో కానీ ఇక్కడ ఏదున్నా నా బాధ్యతగా నేను కూడా ఒక ఐటీఐ చేసిన విద్యార్థిగా ఈ ప్రాంతానికి ఇంకా సేవ చేయాలనే లక్ష్యంతో నేను ముందు పోయిన పోతున్నా కాబట్టి నిజంగా ఇది ఒక చా చాలా చక్కగా గర్వించదగ్గ విషయం.